హాయ్ అండి, సాయిరామ్. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు అండి. ఆ నాగేంద్ర బాబు ఆశీస్సులు మన అందరి మీద ఉండాలి. ఈరోజు మా మామగారు నూట ఎనిమిది సంవత్సరాల మామగారు పా నాకు నేర్పించిన పాట మీకు పాడుతున్నానండి, నాగుల పంచమి పాట. ఆ పాట మా మామగారి దగ్గర నేను ఎప్పుడు కూడా చాలా పాటలు నేర్చుకున్నాను. ఈ ప్రతి పండగకి ప్రతి సందర్భానికి ఒక్కొక్క పాట ఆవిడ దగ్గర అన్నీ నేను నేర్చుకుని పుస్తకంలో రాసుకున్నాను కదా. ఆ పాటలన్నీ కూడా సమయాన్ని బట్టి ఆ పండగలను బట్టి పాడుకుంటాను అనమాట. ఆ పాట ఇప్పుడు మీరు కూడా మా మామగారి మాట వింటారు. నేను నా ద్వారా ఆ మామగారిని కూడా నేను గుర్తు చేసుకుని ఆ మామగారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈరోజు నా నాగపంచమి సందర్భంగా మా మామగారి పాట మీకు పాడి వినిపిస్తున్నానండి. ఏడాదికొకసారి నాగుల పంచమి, ఏడాదికొకసారి నాగుల పంచమి, పిల్లలందరూ కూడి పుల్లాలేరుకుంటే పుల్లల్లో ఉన్నావా బుల్లి నాగన్నా. పిల్లలందరూ కూడి పుల్లాలేరుకుంటే పుల్లల్లో ఉన్నావా బుల్లి నాగన్నా. దిగు దిగు నాగన్న దివ్య సుందరి నాగు, దిగకుండా నీ ఉంటే తగదు నాగన్నా, దిగకుండా నీ ఉంటే తగదు నాగన్నా. ఇల్లలకి ముగ్గు పెట్టి మల్లెల్లు విరజల్లే, కొండల్లో ఉన్నావా కోడి నాగన్నా. ఇల్లలికి ముగ్గు పెట్టి మల్లెలు విరజల్లే, కొండల్లో ఉన్నావా కోడి నాగన్నా. కుదురుగా గొయ్యి తీసి గుడ్లన్నీ పెట్టేవా, గుడ్లే మీదనిగేవా బాలా నాగన్నా. కుదురుగా గొయ్యి తీసి గుడ్లన్నీ పెట్టేవా, గుడ్లు మీద అనిగేవా బాలా నాగన్నా. దిగు దిగు నాగన్న దివ్య సుందరి నాగు, దిగకుండా నీ ఉంటే తగదు నాగన్నా. ఒళ్ళంతా పసుపాయే బాలింత రూపాయే, నీళ్లు కలిపిన పాలు నీకే పోసితిమి. ఒళ్ళంతా పసుపాయే బాలింత రూపాయే, నీళ్లు కలిపిన పాలు నీకే పోసితిమి. నాగయ్య దిగిరా నా తండ్రి దిగిరా, నాగయ్య దిగిరా నా తండ్రి దిగిరా. ఏడాదికొకసారి నాగుల పంచమి, ఏడాదికొకసారి నాగుల పంచమి, ఏడాదికొకసారి నాగుల పంచమి. దిగు దిగు నాగన్న దివ్య సుందరి నాగు, దిగకుండా నీ ఉంటే తగదు నాగన్న, తగదు నాగన్న. పెసరాకాయల వాలే పెదవుల గల తండ్రి, గులిగింత గింజవాలే గుడ్లు గల తండ్రి. పెసరాకాయల వాలే పెదవుల గల తండ్రి, గులిగింత గింజవాలే గుడ్లు గల తండ్రి. నాగన్న దిగిరా నా తండ్రి దిగిరా, నాగన్న దిగిరా నా తండ్రి దిగిరా, నాగన్న దిగిరా నా తండ్రి దిగిరా, నాగన్న దిగిరా నా తండ్రి దిగిరా. ఏడాదికొకసారి నాగుల పంచమి, ఏడాదికొకసారి నాగుల పంచమి.
దిగుదిగు నాగన్న దివ్య సుందరి నాగు, దిగకుండా నీ ఉంటే తగదు నాగన్న, దిగకుండా నీ ఉంటే తగదు నాగన్న, దిగకుండా నీ ఉంటే తగదు నాగన్న. ఏడాదికొకసారి నాగుల పంచమి, ఏడాదికొకసారి నాగుల పంచమి. దిగుదిగు నాగన్న దివ్య సుందరి నాగు, దిగకుండా నీ ఉంటే తగదు నాగన్న, దిగకుండా నీ ఉంటే తగదు నాగన్న. నాగపంచమి ప్రాముఖ్యత. శ్రావణ మాసం శుద్ధ పంచమి రోజున నాగ నాగపంచమి అంటారు. బ్రహ్మదేవుడు ఆదిశేషుణ్ణి అనుగ్రహించిన రోజు అనమాట. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పొట్టులో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడుగునా ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయని మన పెద్దలు అంతా చెప్పి ఆ విధంగానే మనం కూడా చేసుకుంటూ అంతా మనకు అనుకూలంగా ఉంటుందని నాగపంచమి, నాగ నాగుల చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి అన్నీ మనం నాగులకి చేసుకుంటాం అన్నమాట.